రోజులు వాని బండి వీని బండి అడుగుతా అంటే ఇప్పుడు నేను సొంత బండి కొనుక్కున్నా. ఇప్పటి నుంచి నా పిల్లాన్ని నా బండిలో ఎక్కించుకొని తిరుగుతా. ఏమే రా రా రా.
ఆ ఏమండి?
కాదా మనం బండి తెచ్చినానని మీ బావకు చెప్పినావా?
ఆ చెప్పినా.
ఏమైనా వాడు కుల్లి కుల్లి ఏడుస్తాడు వాడే.
ఎందుకు ఏడుస్తాడు? వాళ్ళు మొన్ననే కారు కొన్నారు కదా.
అంటే కారు కొన్నారా వాళ్ళు?
ఆ,
సార్ నువ్వు ఇంట్లో పో, ఇంట్లో పో.
పోతున్నా కదా.
ఏంది ఇది? అవును నా మూడు బండి తెచ్చినాడని గొప్పగా చెప్పాలి కదా. ఇది రివర్స్ అటాక్ నా మీదే చేస్తుంది. కాదు బా, ఏం అందం మెరిసిపోతున్నారా నేను. ఏమే ఇట్రా, ఏమే
ఏంటండి?
మీ అక్కకు ఫోన్ చేసి మా ఆయన స్కూటీ కొన్నాడని చెప్తివే, మరి ఏమంటారు వాళ్ళు?
ఆ చెప్పినా. ఏమన్నా మేము కూడా మొన్న కారు కొన్నాం కదా అని అన్నారు.
మళ్ళీ తిరిగి ఆటగా వచ్చిరా?
ఆ.
పో నువ్వు ఇంట్లో పోయే పో పో. నా కర్మకు తగిలింది ఇది. అవును నా మొగుడు బండి తెచ్చిన వాళ్ళు వీళ్ళు కొంచెం ఏడుస్తున్నారని కూడా చెప్పదు ఇది. ఇదే ఏడిసిట్టది ఫస్ట్. నేను బండి తెచ్చినానని ఒక్కరు కూడా కుళ్ళుకొని సాయటం లేదా? ఇప్పుడు జనాలు కుళ్ళుకునేదే మానేసినారా? ఏమే
ఆ,
రా.
ఏమైందండి మరి?
కాదా నేను బండి తెచ్చినానని మేము నాయనకి చెప్పినావా?
ఆ, ఆ, చెప్పినాను.
ఏమన్నా ముసలోడు చెప్పస్ ఒక్కల్లుడు నా మొగోళ్ళు అంటాడు, ఇన్నేళ్ళకి వాడు నిరూపించుకున్నాడు అని వింటాడే.
వా వాని ఏగతికి ఇన్ని రోజులు పట్టిందా స్కూటీ కొనేకి కూడా అని చెప్పినాడు.
అంటే ఏగతకన్నాడా?
ఆ,
నువ్వు పో, నువ్వు కొమ్మలో పో, కొమ్మలో పో. ఏడన్నా ఈడ అడక్క తినే వాళ్ళ ఇంట్లో అన్నా పెళ్లి చేసుకుంటే ఓ తట్ట నిండా భూ వేపించుకొని వస్తే అయ్ సూపర్ నిండుగా తెచ్చినాడు అంటారు. ఇదేంది ఇది బండి తెచ్చినాడు మొగుడు అనేది లేదు. వాళ్ళ అక్కని, వాళ్ళ బావని, వాళ్ళ నాయన్ని నెత్తి మీద గంపలో కోళ్ళు మోస్తున్నట్టు మోస్తుంటది ఇట్లా. నా బండి తోలేటప్పుడు ఎవరు అడ్డం రాకూడదు, పోలీసు వాళ్ళు కూడా రాకూడదు. కాదే స్వామి రామని మొక్కుంటున్నాను, ఇక గంగిరెద్దు వచ్చినట్టు అడ్డం వచ్చి సచ్చినావు. ఏం చెప్పు, ఏంది ఏమి గిన్నె మోస్తున్నావు యాటికి?
పప్పు ఇచ్చేసి వద్దామని.
అయ్యి మన ఇంట్లో పప్పు ఇచ్చింది కాక నా మగుడు బండి తెచ్చినాడు, నా మగుడు బండి తెచ్చినాడు, ఆ మేము షికార్కి పిక్చర్కి పోతాండామని అందరికి చెప్పాల.
ఆ, ఉమ్, ఉమ్,
కుళ్ళు కొన్సాల నా కొడుకులు బండ్లు తెచ్చుకొని వాళ్ళ పిల్లలు ఎక్కించుకొని పోతారు కదా అనేళ్ళు కుల్లి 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 సీముని ఎత్తురొచ్చి చచ్చిపోవాల.
ఆ. సరే అండి, మీరు ఎట్లా చెప్తే అట్లే, మీరు చెప్పినట్టే వింటా.
పో పో పో.
ఉమ్.
ఇప్పుడు ఒకటి గాలి దిగకుండా మాట్లాడిండు అది. ఆ సరే అబ్బా, నేను స్నానం చేసి రెడీ అవుతా ఇంకా.
సేపు అయింది ఇది, యాటికి పోయింది? ఏమి కాసింత పప్పుకి లే బామర్ది.
ఏ బావ ఏ ఆ తిరిగి చింత చేస్తున్నావు?
కాదులే, మీ పాప ఏడన్నా కనిపించినా?
యాటికి పోయిందా?
అది పప్పు ఇచ్చొచ్చాక పోతాననిందే. నేను కొత్త బండి సోకులో పడి యా ఇంటికని అడగలేదబ్బా.
అబ్బా
అంటే రెండు గంటలైంది పప్పు ఇచ్చొచ్చాక యాటికి పోయిందంటే అది పత్తా లేదు.
అవునవునులే.
కాదులే, నీకు నేను కనిపిస్తాను కదా, నాకు చెవులకి నీరు అట్లా.
ఎత్తా ఎత్తా ఎత్తాలే ఎత్తాలే ఎత్తాలే.
పోరా పో, జాగ్రత్తలే.
నా ఏమన్నా ఈ రోడ్ వేయకూడదు, నువ్వు సర్పంచ్గా ఉన్నప్పుడే రోడ్ వేపిస్తే అయిపోతుందన్నా.
చూస్తారా యాదో కాయలో ఉండదు, మర్చిపోయినాను, చేపిస్తా ఏదో ఒకటి. ఏరా దగ్గర యాడికి పోస్తున్నావా?
ఏమి లేదు నాకు అటు పోయింటే అయ్యిరా కనిపోయినాము పప్పిచ్చకపోయి అట్లా లేచిపోయిందంట.
ఎప్పుడు జరిగిందిరా ఇది?
పొద్దున జరిగింది ఇంకా అయ్యనా.
వాడాటి వారా?
వాడి ఇంటికాడ చేతులు కాళ్ళు పిసుక్కంటే వా నక్షట్లు వందే ఎవరికని చెప్తే మర్యాద పోతుందని. దానికి నాకు ఇంట్లో చెప్పుకుంటే నాకు పొద్దు పొద్దు పోదు ఏం పోదు ఇంట్లో తిడతారు, నేను పోయేస్తా. ఇంట్లో చెప్పాలి ఫస్ట్ నేను.
పోరా పోరా పో చెప్పోరా
పోయి పోయి ఆ ప్రదీప్ గాని చూడలేక పడింది. ఊరంతా వాడు దండోరేసన్నా, వాడు వీరాగాడిపోయి యాభైల పడలో ఇంక తెలుదు.
వీరా.
అన్నా నమస్కారం నమస్కారం అన్న నమస్కారం.
ఏ వీరా, నీ పెళ్ళాం లేచిపోయిందంట కదరా?
చెప్పనా, ఏం మాట్లాడుతున్నావన్నా? బుద్ధి ఉండే మాట మాట్లాడే. నా పిల్ల ఎందుకు పోతే ఎట్లా పోతుంది?
ఇప్పుడే ప్రదీప్ గారు చెప్పినాపా అందరికీ.
ఏమి లేదన్నా, అదే పప్పు ఇచ్చొస్తానని పోయింది. అదే ఆ పైన పాప రాలే, ఎవడో ఎవడో మాటలు శుద్ధులు పెట్టుకొని కూర్చుంటది. వాడ కూడా కూర్చున్నా నా కొడుకు.
వాడు అట్లే చెప్పా. ఆడికి నేను అనుకుంటే నీ కంట్లో నలుసు పడితే బాబా నాలుగైదు రోజులు వ్రతాలు చేస్తా అది గుడికి వచ్చే, అట్లా పిల్ల ఎట్లు పోయింది అనుకుంటే ఆడికి.
అవునా? అదే అన్న, అది ఒక్కరోజు నన్ను ఇడిచిపెట్టి ఉంటుందా? ఉండదా? ఏదో ఆ శుద్ధుల్లో పడి ఉంటుంది. వాడు ప్రదీప్ గారు చెప్పినా,
వాడే చెప్పింది
వాడే
ఏ వాని
మళ్ళీ,
చెప్పింది, వాడే చెప్పింది.
కూతురు వినొద్దండి అన్న, వాని కూతురు వినొద్దండి. ఏం లేదు వస్తాయి లేనా. సరేనా, మన ఇంటికాడ కొంచెం కాలువ అది పూడికి తీపిపోనా?
దాన్ని చేపిస్తాను, వాడు చెప్పు అందరికి డంగోలు వస్తున్నాడు వాడు.
లేదన్నా వాని శుద్ధి చెప్పొస్తా.
పో పో.
వాడిని వీరాగాని కంగారు చూస్తుంటే ఏదో జరిగినట్లుందన్నా.
ఈ పంచాయతీ కూడా మన దగ్గర రావచ్చు అట్లయితే.
ఏ ఖచ్చితంగానా ఆ పంచాయతీ మన దగ్గర కంపల్సరీ రావాల్సిందే.
యా ఊరు ఆ పిల్లది?
అయ్ కర్ణాటకనా కుడితిని ఇక్కడ పిల్ల కాదా బాబా?
ఆహా, పదాం పదాం పా, వస్తుంది పా మన దగ్గర.
ఏ
యాడున్నావుపా? ఓ వాడు ఈరా కనిపోయినా లేచిపోయిందంటే తెలుదా మీకు? ఓ ఊరంతా కోడే గుర్తుందే పాసు పులుసా. ఓ మళ్ళా అజ్జొన్నే నాడు ఎవరన్నా ఇద్దరు చెప్పు
ఏమరా బామర్ది, ఎవరికో ఏందో చెప్పమంటే కదబ్బా.
చెప్పవా? ఏంలే ఇంట్లో ఫంక్షన్ ఉండే దానికి అందరికి చెప్తుంటే.
అవులే,
ఓ మళ్ళా నువ్వు కానీ రా.
ఇంట్లో ఫంక్షన్ చెప్తున్నావా? వస్తా వస్తాలే కానీ ఫంక్షన్ అంటే ఇప్పుడు నీ సొంత ఫంక్షనా లేదంటే మా కొంపలు ఆ కొంపలు ఏమన్నా జరిగినాయని ఫంక్షనా?
లేదు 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 మా ఫంక్షన్.
లే సర్పంచ్తో నువ్వు ఏం చెప్పినావులే?
నేనేం చెప్పినా బావా? ఏం చెప్పలే నేను.
కాదులే, నా పిల్లం లేచిపోయిందని చెప్తావు
బావా ఊరుకో బావా. లే బావా బావా ఏ బావా?
కొడక. యాడో సుట్టరికమవుతుంది నా బామర్ది కాడని నీకు చెప్పితే నా పిల్లమ్మ లేచిపోయిందని నువ్వు సర్పంచ్ వాళ్ళకి చెప్తే అవసరమేముందిలే నా కొడక.
లేదు లేదు బావా, నేను చెప్పలే బావా. నేను బావా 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 చెప్పలే బావా.
చెప్తే ఇప్పుడు కూడా ఫోన్లో కూడా చేసి వాపక్కలు వస్తున్నావా?
నేను లేదు బావా.
ఇంకో ఇంకో కర్రీ మకం నా కొడక అంటే లే కాదులే, మా ఇంట్లో నాశనం జరిగితే నీ ఇంట్లో అది ఫంక్షన్ అలే పది మంది చెప్పేకే కొడక లే. ఇది నా పిల్లమ్మ యాడికి పోయింది, పప్పిచ్చాకని పోయింది. ఇది ఏంది ఇది ఊరంతా అప్పుడే వాసన పడిపోయింది. మనం ఇంక ఇంటికి చేరుకోవాలా పో, ఇది ఎప్పుడు వస్తుందో ఏమో. ఆ పెద్దయ్య పెద్దయ్య గంప దింపు, ఇది ఆటకని మోసుకొని ఉంటావు, నేను మోస్తాను.
చెప్పు ఏమే? కింద కింద పెడదాంలే. ఏమే?
పెడదాం సర్లే కానీ కాదు, ఎవరైనా ఒక ఆడబిడ్డ ఇట్లా పై ఎదిగిని చూసివా?
లేదే. ఏమే?
ఏమి లేదబ్బా.
కాదు ఉన్నిలే, ఆడబిడ్డ సంగతి ఉంటే ఉన్ని. ఎవరో మన ఊర్లో ఎవరో లేచిపోయినారంట.
మన ఊర్లోనా?
అవును, మన ఊర్లోనే ఎవరో పాప పప్పు ఇచ్చేస్తానని చెప్పి అది లేచిపోయిందంట. ఎవరా పాప?
ఎవరమ్మా అంత పని అయిందా? కాదు ఊర్లో ఉన్నాను నాకు ఈ విషయం తెలుసు చూడు, కానీ నీకెవరు చెప్పురే?
అయ్యే నీ మా పనికి వచ్చిన అమ్మలక్కలు అయ్యయ్యయ్యే యాడ శుద్ధులన్నీ చెప్తారప్ప వాళ్ళు.
అంటే అప్పుడే పొలాల్లో పనిచేసే వాళ్ళకి కూడా పాకింది.
అయ్యి అప్పుడే అయ్యయ్యే మన ఇదన్నా వైర్లెస్ అన్నారు అంత లేదట్టే వస్తుంది కానీ అంతకు ముందే వీళ్ళకి తెలిసి ఉంటుందప్పా.
సర్లే ఇంకా ఎవరో పోయే వాళ్ళు పోతారు, వాళ్ళ శుద్ధి మనకి ఎందుకు కానీ ఫస్ట్ నీ శుద్ధి చూసుకోపో. బట్
నువ్వే కదా అనింది, దానికే అనింది.
అపా అపా ఆ ఆడోళ్ళు అమ్మలక్కల శుద్ధులు మాత్రం ఇడిచిపెట్టే ముసలోడా నువ్వు. అబ్బా పొలంలో కూడా అప్పుడే తెలిసిపోయిందంటే అమ్మని అమ్మో, ఇక నేను బయట తిరిగినానుకో ఊరంతా నా శుద్ధి ఉంటది. అబ్బో యాటికి పోయినావే నన్ను వదిలేసి, చూడే ఊరు గేరంతా కూడా నన్ను ఇంత అవమానిస్తున్నారు. ఎవరికి పంపించేయపోయినావు, యాయమ్మకి ఇచ్చేయపోయినావు, నా బంగారం లాంటి బెల్లాన్ని ఇట్లా అంటున్నారు కదరా, అందరూ నాకు మీద పడి తెచ్చినారే. వీడికి పోతా పోతా పోతా. రావా యాడికి పోయిందిరా ఇది, అందరూ ఏమనుకుంటున్నారు
ఏమ-
జరిగింది నాకే జరిగింది. ఎవరు బా
ఏమండి నేనే అండి, లేండి
ఎవరమ్మా తల్లి, ఎవరా?
లేయి, నేనే అండి నీ భార్యని.
నేను నేనంటే యాడికి పోయినావే నువ్వు? చుట్టుకాలు పెట్టేటి పోయి చచ్చినావు, యాడికి పోయినావు?
నీకేమన్నా మతి మరపు వచ్చిందా? నేను పప్పిచ్చే పోతున్నానని చెప్పి చెప్పే కదా పోయినాను.
ఎవరికి ఇచ్చే పోయినావు?
మా నాన్నకండి.
అంటే మన కొంపలో నుంచి చేసుకొని మీ నాయన డెబ్బై కిలోమీటర్ల కాడు ఉండే కాడికి పోయి ఇచ్చి సచ్చి వచ్చినావు.
అయినా నీతో రూపాయలు డబ్బులు లేవు కదే, ఎట్ల మీద వచ్చినావు? కొంతమంది నా జవులకి తీసుకున్నావా?
లేదండి, ఫ్రీ బస్సులు వచ్చినాయి కదా, అందుకే పోయినా.
ఆ? ఆ. అంటే మీ నాయన క్యారియర్ ఇచ్చాకే కుడితిని కర్ణాటకకు పోయి వచ్చినావే?
అవును.
ఆ? వాళ్ళు ఫ్రీ బస్ ఎందుకు పెట్టింది? ఆ? ఏదో ముసలోళ్ళు ముప్పోళ్ళు బాగాలేని వాళ్ళు ఏదో ఇంత బీదోళ్ళు తిరిగి వస్తారని, నీలాగా అదే మనగా సద్దులు కట్టుకొని పోయి వస్తారని కాదా? నీకు
హాయ్
ఫ్రెండ్స్, ఈ వీడియో మిమ్మల్ని అందరినీ సరదాగా నవ్వించడానికి, అంతేగాని ఏ వ్యవస్థను కానీ ఎవరిని కానీ కించపరచడానికి అయితే కాదు. Just for entertainment. And మా వీడియో మీకు నచ్చినట్టయితే పది మంది పంచుకోండి, నవ్వండి, నవ్వించండి. మరొక వీడియో కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు చేస్తాం.
మరొక వీడియోతో మరి కలుద్దాం. మీ Veera with my team Somu Singh.
Bye.